నంద్యాల పట్టణం ఎస్పీజీ గ్రౌండ్ నందు క్రీడా భారతి మరియు ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా జిల్లా స్థాయి ఓపెన్ ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ పోటీలను క్రీడా భారతి రాయలసీమ జోన్ అధ్యక్షులు, రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి మరియు నంద్యాల జిల్లా క్రీడా భారతి అధ్యక్ష కార్యదర్శులు శాంతినికేతన్ స్కూల్ కరెస్పాండెంట్ సుధాకర్ మరియు ఏపీఎస్ఏపిఈ రాష్ట్ర అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్, నంద్యాల జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు వినయ్ సాగర్ అనిల్, నంద్యాల డయాసిస్ సెక్రటరీ విలియమ్స్ మరియు రిటైర్డ్ ప్రిన్సిపల్ దివాకర్ వీరందరూ ఫుట్బాల్ టోర్నమెంట్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు డాక్టర్ రామకృష్ణారెడ్డి, సుధాకర్, నిమ్మకాయల సుధాకర్ తదితరులు మాట్లాడుతూ క్రీడా భారతి గ్రామీణ భారతిలో ఉన్నటువంటి క్రీడలను ప్రోత్సహించడంతో పాటు వారికి తగిన శిక్షణనిచ్చి అత్యున్నత స్థాయికి తీసుకువెళ్లడమే క్రీడా భారతి లక్ష్యమని, అందులో భాగంగానే ఆదరణకు నోచుకోని క్రీడలను ముందుకు తీసుకొని పోవడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఫుట్బాల్ టోర్నమెంటును నంద్యాలలో మొట్టమొదటిగా క్రీడా భారతి నుండి ఏర్పాటు చేసినటువంటి క్రీడని, తదనంతరం అనేక క్రీడా పోటీలు నిర్వహించి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడాకారులకు ప్రత్యేక శిక్షణనిచ్చి తీర్చిదిద్దుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రీడా భారతి ఉపాధ్యక్షులు Maheshwari, Sivaramireddy, Subbareddy, Ramana, treasurer Ramesh, Jagadish, P E T Raja, S B I bank Rajesh, tournament organisers Akhil, Moin మొదలగు వారు పాల్గొన్నారు.
చాలా సంతోషం. క్రీడా భారతి ఆధ్వర్యంలో మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు సుధాకర్ గారిని, సుధాకర్ గారి ఇరువురిని కూడా, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమ నిర్వహణకి తోడ్పడుతున్నటువంటి ఫుట్బాల్ అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీడాకారులు అనగానే మనకు గుర్తుకొచ్చేది క్రమశిక్షణ. క్రీడాకారులు అనగానే మనకు గుర్తుకొచ్చేది క్రమశిక్షణ. సో డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. గేమ్ గెలవచ్చు, ఓడవచ్చు, అది పెద్ద కన్సిడరేషన్ కాదు. కాకపోతే మనం ఎంత క్రమశిక్షణతో గేమ్ ని ఫాలో అవుతున్నాం, ఎథికల్ గా మనం ఏ విధంగా ఆడుతున్నాం, నిజాయితీగా మనం ఏ విధంగా ఆడుతున్నాం అన్నటువంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు ఈ ప్రారంభం అవుతున్నటువంటి సందర్భంగా భవిష్యత్తులో ఈ ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేజ్ మరియు మండల స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను కూడా కొంతమందిని సెలెక్ట్ చేసుకుని మనం వీలైతే ఒక వారం రోజుల పాటుగా ఇక్కడ రెసిడెన్షియల్ క్యాంప్ లాగా పెట్టి మనం ఒక మంచి ప్రోగ్రామ్ చేసి మంచి క్రీడాకారులను ఫుట్బాల్ గేమ్ లో తయారు చేయడానికి ప్రయత్నం చేద్దాం. అందుకు అకామిడేషన్ వీటికి సంబంధించి మేము సహకరించడం జరుగుతుంది.
క్రీడాభారతి నంద్యాల జిల్లా ఆధ్వర్యంలో మొట్టమొదటి కాంపిటీషన్ ఇది. కార్యక్రమాలు నిర్వహించాం కాబట్టి పోటీలు నిర్వహించడం మొట్టమొదటిది. ఈ మొట్టమొదటి కార్యక్రమానికి తమ వంతు మేము ఒక ప్రపోజల్ తీసుకొస్తూనే ఇలా ఒక ఫుట్బాల్ ఈవెంట్ కండక్ట్ చేద్దాం అనేటువంటి ఆలోచన వస్తూనే మరి మాకు ముందుండి అన్ని విషయాలు కోఆర్డినేట్ చేసినటువంటి నా మిత్రుడు రాజా ఎక్కడున్నాడు గారు అందరినీ కోఆర్డినేట్ చేశారు. అలానే అఖిల్ ఇక్కడ షామియానాస్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ కి సహకరించినటువంటి అఖిల్ కి, అఖిల్ మిత్ర బృందానికి అందరికి కూడా thanks చెప్తూ, క్రీడా భారతి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏ గేమ్ అయినట్టు చాలా అసోసియేషన్స్ ఉన్నాయి, అన్నిటికీ అన్ని క్రీడలకి సంబంధించి అసోసియేషన్స్ ఒకటి రెండు మూడు చాలా అసోసియేషన్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా అన్ని అందరినీ అందరి సహకారం తీసుకొని అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ నంద్యాల జిల్లాలో నంద్యాల ప్రాంతంలో గేమ్స్ ని ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఎవరైతే గేమ్స్ కి ప్యాషనేట్ గా ఉన్నారో, గేమ్స్ లో మంచి స్కిల్స్ ని ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి కావాల్సినటువంటి సపోర్ట్, ట్రైనింగ్ అయితేనే మిగతా విషయాలు అయితేనే ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
Seven aside football tournament today. We really happy we are really happy that your presence is here today morning. Players అందరు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చినారు. వాళ్ళందరినీ కూడా పెద్దల తరపున, క్రీడా భారత్ తరపున, అసోసియేషన్ తరపున welcome చెప్తున్నాము. సో ప్లేయర్స్ అందరూ మీ మీ గేమ్స్ లో స్పోర్ట్స్ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ తో ఆడి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ ఫస్ట్ టోర్నమెంట్ మనం కండక్ట్ చేసుకున్నాము, ఆర్గనైజ్ చేసుకున్నాము. సో ఇది హ్యాపీ మూడ్ లో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుందాం అనేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ ఎన్నాళ్ళ నుంచో ఈ క్రీడ నంద్యాలలో నాకు తెలిసినప్పటి నుంచి చాలా ప్రీతికరమైన ఆట. ప్రతిసారి కూడా ఎస్బీజే స్కూల్ కు, మున్సిపల్ హై స్కూల్ కే పోటీ పడి ఫైనల్ కు వచ్చేది. అసలు చాలా ఘనంగా ఈ గ్రౌండ్స్ లో ఆట యొక్క పోటీలు జరిగాయని మా పితరులు చెప్తుంటారు. ఎంతో మంది స్టేట్, నేషనల్ ప్లేయర్స్ ను కూడా ఇక్కడ నుంచి అందించినట్టు చరిత్రలో చెప్తున్నాయి. మరి ఇటువంటి గొప్ప ఆటను, ఆ యొక్క లీగసీని మనము ఈ ఈ గడ్డ నుంచి కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క ఈ ఈ యొక్క వేదిక వేదిక మీద నుంచి మిమ్మల్ని కోరుతున్నాను. అదే విధంగా ఇది ఎంతో ఇక్కడ జరగడం అనేది మాకు కూడా ఎంతో గర్వకారణము. మరి ఇటువంటి గేమ్స్ వీలైతే ఇంకా పెద్ద టోర్నమెంట్ ని ఇక్కడ జరపాలని ఈ యొక్క నంద్యాల ఫుట్బాల్ అసోసియేషన్ వారిని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ.